నదులపైన, కాలువలపైన బ్రిడ్జిలు ఉండటం మీరు చూసే ఉంటారు. చిన్న ప్రాంతాలను కలపటానికి, ప్రయాణ దూరాన్ని తగ్గించటానికి బ్రిడ్జిలను కడుతుంటారు. కొన్ని చోట్ల సముద్రాల మీద కూడా వంతెనలు నిర్మిస్తుంటారు. కానీ దేశాలను సైతం కలిపే బ్రిడ్జిలు ఉన్నాయని చాలా మందికి తెలీదు. దేశాలనే కాదు, ఖండాలను కూడా కలిపేటంత అతిపెద్ద వంతెనలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. వాటిని చూస్తే ఇలాంటి బ్రిడ్జిలను ఎలా కట్టారా బాబు అనిపిస్తుంది. ఇలాంటి వంతెనలు దేనికదే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాయి. ప్రజలు ప్రదేశాల మధ్య కనెక్టివిటీని పెంచే అతిపెద్ద వంతెనల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. డెన్మార్క్లో ఒరేసుండ్ అనే bridge ఉంది. ఇది డెన్మార్క్లోని కోపెన్హాగన్ను, స్వీడన్లోని మాల్మోను కలుపుతుంది. పదహారు కిలోమీటర్లు ఉండే ఈ bridge డెన్మార్క్ దేశాన్ని, స్వీడన్ దేశాన్ని కలుపుతుంది. దీన్ని రెండు వేల సంవత్సరాల్లో ప్రారంభించారు. ఈ bridge రోడ్డు నుంచి నీటిలోని సొరంగ మార్గంలోకి వెళుతుంది. ఈ సొరంగ మార్గం నాలుగు కిలోమీటర్ల పొడవుంటుంది. ఇది రోడ్డు కమ్ రైల్వే bridge. ఈ bridge మార్గంలో పలు వాహనాలు, రైళ్లు ప్రయాణం చేస్తాయి. ఓవైపు ప్రజా రవాణాతో పాటు మరోవైపు సరుకు రవాణాలో కూడా ఈ bridge ఇది కీలక పాత్ర. ఇది యూరప్లోని రెండు దేశాల మధ్య సూపర్ హైవేలా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక ఇంజనీరింగ్ అద్భుతం. ఇలాంటి అద్భుతమైన వంతెన అమెరికాలో కూడా ఉంది. దీన్ని ambassador bridge అంటారు. ఇది ఉత్తర అమెరికాలోని అత్యంత రద్దీగా ఉండే అంతర్జాతీయ సరిహద్దును దాటే bridge. ఇది డెట్రాయిట్, మిచిగాన్, విండ్సర్, కెనడాలోని అంటారియో నగరాలను కలుపుతుంది. గతంలో ఈ నగరాలకు వెళ్లాలంటే పడవలపైనే వెళ్లాల్సి వచ్చేది. అయితే ambassador bridge నిర్మించిన తర్వాత ఈ ప్రయాణం సులువుగా మారింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నిర్మించిన ఈ వంతెన ప్రజా రవాణాతో పాటు వాణిజ్యపరంగానూ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రోడ్డు ఎంత రద్దీగా ఉంటుందంటే దీని గుండా ప్రతి సంవత్సరం దాదాపు మూడున్నర మిలియన్ల వాణిజ్య వాహనాలు వెడతాయి. బ్రెజిల్, పరాగ్వే దేశాలను కలిపే ఈ బ్రిడ్జిని friendship bridge అంటారు. ఇది బ్రెజిల్లోని ఫోజ్ do ఇగువాకును, పరాగ్వేలోని సియుడాడ్ డెల్ ఎస్టేను కలుపుతుంది. ఈ వంతెన పొడవు ఐదు వందల యాభై రెండు మీటర్లు. పరానా నది మీదుగా పంతొమ్మిది వందల అరవై ఐదులో దీన్ని నిర్మించారు. ఇది దక్షిణ అమెరికాలో వర్తక వ్యాపారాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ bridge ట్రిపుల్ బోర్డర్ ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన కనెక్షన్ పాయింట్. ఈ వంతెనపై రద్దీ బాగా పెరగడంతో దీని సమీపంలో మరో bridge నిర్మించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. యూకేలో సెకండ్ సెవెన్ క్రాసింగ్ అనే bridge ఉంది. ఇది ఇంగ్లాండ్ నుంచి సౌత్ వేల్స్ కు ఒక ప్రధాన క్రాసింగ్ పాయింట్. ఈ బ్రిడ్జిని ఇంగ్లాండ్ నుంచి వేల్స్ కు మధ్య సెవెన్ నదిపై పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించారు. ఇది ఐదు కిలోమీటర్ల పొడవుంటుంది. ఈ bridge యూకేలోని ఇంగ్లాండ్, వేల్స్ మధ్య ప్రజా రవాణాతో పాటు వాణిజ్యానికి కూడా ఉపయోగపడుతోంది. దేశాలను మాత్రమే కాకుండా ఖండాలను కూడా కలిపేలా వంతెనలు నిర్మించాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటిలో ఆసియాలోని రష్యా, యుఎస్ఏలోని అలాస్కా మధ్య ప్రతిపాదించిన బేరింగ్ స్ట్రైట్ bridge ఒకటి. అలాగే యూరప్లోని స్పెయిన్ను ఆఫ్రికాలోని మొరాకోకు కలిపే జిబ్రాల్టర్ జలసంధి వంతెన. అలాగే ఆసియాలోని సౌదీ అరేబియా, ఆఫ్రికాలోని ఈజిప్ట్ మధ్య ఎర్ర సముద్రం దాటేందుకు ఒక వంతెన నిర్మించాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. అయితే సముద్రాల లోతు, సొరంగాల నిర్మాణం, ఖర్చు ఎక్కువ అనే కారణాల వల్ల ఇవి ఇంకా ఆచరణలోకి రాలేదు, ఇంకా ఆలోచనల్లోనే ఉన్నాయి. భవిష్యత్తులో ఇలా ఖండాలను కలిపే బ్రిడ్జిలు కూడా రావచ్చు. అదే జరిగితే తక్కువ సమయంలోనే ఖండాలను కూడా దాటేయచ్చు. ఇవి ప్రజలు, ప్రదేశాల మధ్య కనెక్టివిటీని మరింత పెంచుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.